ఇండియా కిట్ ఎప్పుడూ ధరించలేదు. కానీ ఇండియా అతని పేరు వినగానే గౌరవంగా తల వంచుతుంది. ఇతనే amol mujumdar. ఎప్పుడు ఆడే అవకాశం రాకపోయినా క్రికెట్ను ఏమాత్రం వదలలేదు. ఇండియా కోసం అతను ఆడకపోయినా ఇండియాను గెలిపించిన అసలైన హీరో. amol mujumdar ప్రయాణం ముంబై వీధుల్లో మొదలైంది. అతని కోచ్ ఎవరో తెలుసా? అదే చిన్నప్పటి లోకేష్ సార్ రమాకాంత్ అచ్రేకర్. అలాగే ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఎవరో తెలుసా? సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లీ. ఆ బ్యాచ్కి అమోల్ కూడా ఒక స్టారే. మొదటి మ్యాచ్లోనే డెబ్యూట్ రోజునే 260 పరుగుల రికార్డు. ఫస్ట్ క్లాస్ cricket చరిత్రలో డెబ్యూట్ ఇన్నింగ్స్లోనే ఇంతటి స్కోరు. అప్పుడు వరల్డ్ రికార్డు. దేశం మొత్తం ఇదే మన భవిష్యత్తు స్టార్ అని చూసింది. కానీ జీవితం అన్ని కలలు నెరవేరుస్తుందా? 11,000 పైగా ఫస్ట్ క్లాస్ పరుగులు, రంజీ ట్రోఫీలో మాత్రమే 9,000 పరుగులు, సీజన్ తర్వాత సీజన్ స్కోర్లు, సెంచరీలు, రికార్డులు. అయినా కూడా ఇండియా టీంలో ఒక్క అవకాశం కూడా రాలేదు. amol mujumdar ఈ దేశం చూసిన అత్యుత్తమ అన్లక్కీ క్రికెటర్ అని పిలిచారు. అయితే అతను ఆగాడా? లేదు. cricket అంటే ప్రేమ, cricket అంటే జీవితం. అందుకే అతను ఆడుతూనే ఉన్నాడు. ఇతరులు కలగన్నంతకాలం కాదు, దశాబ్దాల తరబడి ఆడాడు. ఎప్పుడూ ఫిర్యాదు లేదు, ఎప్పుడూ నెగిటివిటీ లేదు. కేవలం గేమ్ మీదే ప్రేమ. ఎప్పటికైనా అతని జ్ఞానం, శాంతం, అనుభవం కనిపించింది. అమోల్ కోచ్ అయ్యాడు. క్రికెట్ను ఆడలేకపోయినా క్రికెట్ను నేర్పగలిగాడు. ముంబై నుంచి ఐపీఎల్ వరకు అతను సైలెంట్ గురువు. నలుపు కళ్ళద్దాలు, సింపుల్ చిరునవ్వు, కానీ లోపల ఘాటు cricket IQ. 2023 India women's team coach బాధ్యతలు తీసుకున్నాడు. అక్కడే చరిత్ర మొదలైంది. అమ్మాయిల్లో అతను నమ్మకం నింపాడు. మీరు గెలవగలరు, మీరే రాణించగలరు. ఇది మాటలు మాత్రమే కాదు, ఒక కొత్త మెంటల్ స్ట్రాంగ్. మరి 2025 ఇండియా మహిళా జట్టు ప్రపంచ కప్ను ఎత్తిపట్టింది. అవును, amol mujumdar కోచ్గా ఉన్నప్పుడే. అతను ఇండియా కోసం ఆడలేదు, కానీ ఇండియా అతని కోసం గెలిచింది. క్రికెట్లో టైటిల్స్ మాత్రమే కాదు, కథలే చెబుతాయి గొప్పతనం. amol mujumdar కథ ఓడిపోకుండా గెలవడం నేర్పిన కథ. అతను బ్లూ జెర్సీ వేసుకోలేదు, కానీ భారత క్రికెట్కు బ్లూ కలర్లో ఆశను రంగించాడు. ఇతని కంటే గొప్ప అన్సెలబ్రేటెడ్ లెజెండ్ ఎవరుంది? ఇది amol mujumdar కథ. ఎప్పుడు ప్లేయరే కాదు, కానీ ఎప్పటికీ ఛాంపియన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా.